హాయ్ అండి, శుభోదయం. శ్రీమాత్రే నమః. మీకు నవదుర్గల గురించి చెప్పే ప్రయత్నం చేస్తాను. నవదుర్గలు మనకి దశావతారాలు ఎలాగో అమ్మవారికి కూడా 9 నవదుర్గలు అని 9 అవతారాలు. ఇది ప్రస్తుతం అమెజాన్లో తెప్పించాను. మనకి పరీక్షకి అట్టలు వాడతాం కదా మనం చిన్నప్పుడు చదువుకున్నప్పుడు, అలాంటి అట్టలతో చేసినవి ఇవి. బాగున్నాయి, స్ట్రాంగ్గా ఉన్నాయి, అవతారాలు కూడా అందంగా ఉన్నాయి. ఇది అమెజాన్లో ఆర్డర్ పెట్టాను. మీకు 4 ఇంచెస్ 6 ఇంచెస్ రెండు సైజుల్లో దొరుకుతాయి. సరే, ఇక విషయానికి వస్తే మామూలుగా విజయవాడ కొన్ని చోట్ల కనకదుర్గ అమ్మవారికి కానీ మిగిలిన ప్రాంతాల్లో కానీ మనకి బాలా త్రిపుర సుందరి, లలిత లేదా అన్నపూర్ణ ఇలా చేస్తూ ఉంటారు. కానీ నిజానికి సప్తశతిలో కానీ ఇతర పురాణాల్లో కానీ చూస్తే ఎక్కువ ఈ నవదుర్గలే కనపడతాయి. అందుకే శ్రీశైలం వంటి శక్తి క్షేత్రాల్లో ఈ అవతారాలనే వాళ్ళు అవతారాలుగా భావించి అలంకారం చేస్తారు. అలాంటి వాటిల్లో మీరు ఇప్పుడు ఈ 9 అవతారాలని ఒకసారి చూద్దరు. కానీ ఫస్ట్ది శైలపుత్రి, ప్రథమం శైలపుత్రి చ అని మనకి ఆవు వాహనంగా కనపడుతూ అమ్మవారు పద్మాన్ని శూలాన్ని ధరించుంటుంది. ఇది మొట్టమొదటి అవతారం అన్నమాట. ఇక ద్వితీయం బ్రహ్మచారిణి అని కలశని జపమాలని పట్టుకుని అమ్మవారు దర్శనమిస్తుంది. ఈవిడ నిలబడి ఉంటుంది. మీకు మూడో రూపానికి వచ్చేటప్పటికి తృతీయం చంద్రఘంట, ఈవిడ ఆయుధాలతో పాటు కలశని జపమాలని ధరించి ఉంటుంది. పులి వాహనంగా కలిగి ఉంటుంది. ఇంకా 4 కూష్మాండాదేవి, ఈవిడ కూడా దుర్గలాగే ఉంటుంది. కాకపోతే కలసల్లో జపమాలలో కలస బదులు 2 కలసలని ఈవిడ ధరించి ఉంటుంది. ఆవిడ ఒక జపమాల ఒక కలస ఉంటే ఈవిడ జపమాలతో పాటు 2 కలసలను ధరించి ఉంటుంది అన్నమాట. కూష్మాండేతి చతుర్థకం. తర్వాత పంచమం స్కందమాతమట. ఆవిడ ఆరుగురు సుబ్రహ్మణ్యేశ్వర అవతారంగా చెప్పచ్చు దీన్ని. స్కందమాత అంటే స్కందుడు అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. ఆవిడ్ని ఎత్తుకుని ఉన్నట్లుగా ఇక్కడ కనపడుతుంది. ఈవిడ స్కందమాత అనే పేరుతోటి ఉంటుంది. షష్ఠం కాత్యాయనీతి చ, ఈవిడ కాత్యాయని అమ్మవారు సింహవాహిని అయి ఉంటుంది. తర్వాత సప్తమం కాళరాత్రిశ్చ, కాళరాత్రి చాలా భయంకరంగా ఉంటుంది. గాడిద వాహనాన్ని కలిగి ఉంటుంది ఈవిడ. ఈవిడ మహాకాళి అవతారంగా మనకు కనపడుతుంటుంది, ఉగ్ర రూపంతో ఉంటుంది. సప్తమం కాళరాత్రి అని మనం చేస్తూ ఉంటాం, దానికి ఈ అవతారాన్ని పూజించాలి. తర్వాత మహాగౌరీతి చాష్టమం అని గౌరీ స్వరూపంతో అమ్మవారు ఇక్కడ కనపడుతూ ఉంటుంది. అమ్మవారు ఢమరుకాన్ని, వరద అభయముద్రల్ని కలిగి ఉంటుంది. అలాగే త్రిశూలాన్ని ధరించి ఉంటుంది. మంగళ స్వరూపంతో ఉంటుంది. ఇక మహాగౌరీతి చాష్టమం అంటే నవదుర్గలు నవరాత్రులు పూర్తయితే విజయదశమి నాడు మనం పండగ చేసుకుంటాం. 9 నెలలు నిండిన వాళ్ళకి ఎలా అయితే పూర్ణత్వం ఉంటుందని భావిస్తామో, అలాగే 9 రోజులు మనం సిద్ధి అని ఎలా భావిస్తామో, అలాగే అదే పేరుతోటి 9వ రోజు సిద్ధిదాత్రి అనే పేరుతోటి అమ్మవారు ఉంటుందన్నమాట. అందుకే నవమం సిద్ధిదాప్రోక్త అని అంటాం. ఈవిడ పరమ మంగళ స్వరూపంతో చాలా సుందరమైన దివ్యమైన రూపంలోకి అమ్మవారు మనకి భాసిస్తూ ఉంటుంది. ఇలా నవరాత్రులు దుర్గల్ని పూజించండి.